ప్రభుత్వం కాబట్టి నిర్వహణ అంత ఈజీగా ఉంటుంది ఎందుకంటే పెద్ద స్కీమ్స్ ఇవి చాలా పెద్ద స్కీమ్స్ మరి దీంట్లో కూడా నామ్స్ ఇంకా రెడీ కాలేదు అప్లికేషన్స్ అయితే ప్రతి పేదవాడు అతి పేదవాడు పేదవాడు అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ దరఖాస్తు నింపుకునే అవకాశం ఉన్నది ఎనిమిది రోజులు ఈ కార్యక్రమం కొనసాగుతుంది మొత్తం రాష్ట్రం అంతా కొనసాగుతుంది మరి ఒకవేళ గ్రామాలలో నేను కూడా అయితే హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాలలో ఉన్న కుటుంబాలు ఏవైతే వాళ్ళు కూడా ఈ ఒకటేసారి అనుకోకుండా ఇది ప్రతి నాలుగు నెలలకు ఒకసారి జరిగే కార్యక్రమం ఇది మరి దాంట్లో కూడా వాళ్ళు ఎక్కడ సంప్రదించవలసిన విషయం లేదు కాబట్టి ఈ డ్రీమ్స్ ఏవైతే టీమ్స్ మాత్రం సమర్థవంతంగా పనిచేయాలి ఇంతకు ముందు పనిచేస్తే కుదరదు ఇది కొత్త ప్రభుత్వం కొత్త పరబడి ఉన్నారే ఎవరైతే ఉన్నారో ఆ టీమ్స్ మాత్రము ప్రజలకు ప్రతి విషయాన్ని తెలిపే విధంగా ఉన్నారు